Hi hello welcome to Mega nine box office. This is Akshaya. Akkineni Akhil agent disaster తర్వాత చాలా కథలు విని ఫైనల్ గా Lenin కథతో సినిమా చేయాలని ఫిక్స్ అవ్వడం తెలిసింది. మురళీ కిషోర్ అబ్బూర్ డైరెక్షన్ లో ఈ సినిమా తెరకెక్కుతుంది. ఈ చిత్రాన్ని ప్రముఖ నిర్మాణ సంస్థలు అన్నపూర్ణ స్టూడియోస్, సితారా ఎంటర్టైన్మెంట్ సంయుక్తంగా నిర్మిస్తుండడం విశేషం. అయితే ఈ మూవీ స్టార్ట్ అయిందని వార్తలు రావడం, అఖిల్ బర్త్డేకి గ్లింప్స్ రిలీజ్ చేయడమే కానీ ఆ తర్వాత ఎలాంటి అప్డేట్ రాలేదు. ఇంతకీ Lenin అప్డేట్ ఏంటి? ఈ క్రేజీ మూవీ థియేటర్స్లోకి వచ్చేది ఎప్పుడు? తర్వాత ఎలాంటి అప్డేట్ రాలేదు. ఇది చిత్తూరు బ్యాక్డ్రాప్లో రూపొందుతున్న సినిమా. ఇందులో అఖిల్ పల్లెటూరు యువకుడిగా నటిస్తున్నాడు. అఖిల్కు జంటగా కిసిక్ బ్యూటీ శ్రీలీల నటిస్తుంది. కెరీర్ స్టార్ట్ చేసినప్పటి నుంచి అఖిల్ బ్లాక్ బస్టర్ సాధించాలి, అభిమానులు తనపై పెట్టుకున్న నమ్మకాన్ని నిజం చేయాలని ఎంతో కష్టపడుతున్నాడు. అయితే కాలం కలిసి రాలేదు. ఈసారి మాత్రం ఎలాగైనా సరే సక్సెస్ సాధించాలి అనే పట్టుదలతో వర్క్ చేస్తున్నాడు. ఇంతకీ అప్డేట్ ఏంటంటే ఇటీవల అఖిల్ యాక్షన్ సీన్స్ చిత్రీకరించారు. ఇప్పుడు జూన్లో క్లైమాక్స్ చిత్రీకరించేందుకు ప్లాన్ చేస్తున్నారని సమాచారం. అఖిల్ యాక్షన్ ఎపిసోడ్స్లో ఎలా నటిస్తాడో ఇంతకు ముందు మనం సినిమాల్లో చూసాం. ఇప్పుడు ఈ సినిమాలో కూడా యాక్షన్ వావ్ అనేలా ఉంటుందట. Sensational music director S S Thaman సంగీతం అందిస్తున్నారు. ఈ సినిమా కోసం అఖిల్ చిత్తూరు స్లాంగ్ నేర్చుకొని మరీ వర్క్ చేస్తుండటం విశేషం. సాధ్యమైనంత ఫాస్ట్గా ఈ సినిమా షూటింగ్ కంప్లీట్ చేయాలనే టార్గెట్తో ఈ మూవీ టీం వర్క్ చేస్తున్నారు. ఇంతకీ Lenin థియేటర్స్లోకి వచ్చేది ఎప్పుడంటే అన్నీ అనుకున్నట్లుగా జరిగితే దసరాకి రిలీజ్ చేయాలి అనుకుంటున్నారట. అయితే Lenin రిలీజ్ డేట్ పై క్లారిటీ రావాలంటే కొన్ని రోజులు ఆగాల్సిందే.